ప్రజల జీవన ప్రమాణాలు పెంచుతూ ఆరోగ్యానికి సంక్షేమానికి ప్రాధాన్యం ఇస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మళ్లీ రాజైతేగా ఆయన మంత్రివర్గంలో చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ మళ్లీ ప్రధానమైన మంత్రి అవుతారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైద్య విభాగ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షురాలు డాక్టర్ అనసూరి పద్మలత అన్నారు. రాజమండ్రి రూరల్ నియోజకవర్గ పరిధిలోని శాటిలైట్ సిటీలో శుక్రవారం నిర్వహించిన స్వచ్ఛత మన బాధ్యత శానిటేషన్ స్పెషల్ డ్రైవ్ కార్యక్రమంలో మంత్రి వేణు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విలేజ్ హెల్త్ క్లినిక్ ను డాక్టర్ అనసూరి పద్మలత చేతుల మీదుగా మంత్రి వేణు ప్రారంభింపు చేశారు. అనంతరం జరిగిన సమావేశంలో జిల్లా వైద్య విభాగ అధ్యక్షురాలు డాక్టర్ అనసూరి పద్మలత మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఇంటి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని, అప్పుడే డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధులకు అరికట్టవచ్చన్నారు. మంత్రి వేణుగోపాలకృష్ణ గతంలో ఇరవై ఒక్క నియోజకవర్గాలతో ఉండే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకు జడ్పీ చైర్మన్ గా సమర్థవంతంగా బాధ్యతలు నిర్వహించారని, ఇప్పుడు రాష్ట్రానికి మంత్రిగా ఉన్నారని పేర్కొన్నారు. ఇక ప్రజలకు సేవ చేయాలని నిరంతరం తపించే చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణను రూరల్ నియోజకవర్గంలో గెలిపించుకోవాలని, ఈసారి రాష్ట్ర మంత్రి వర్గంలో కీలకమైన శాఖకు ఆయన మంత్రి అవుతారని డాక్టర్ పద్మలత అన్నారు. అనంతరం మంత్రి వేణుతో పాటు డాక్టర్ అనసూరి పద్మలతలు పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
Sir sir okay sir.
నేను మాట్లాడతాను డాక్టర్ గారు.
అంటే ఈరోజు స్వచ్ఛత శుభ్రత కార్యక్రమం జరుగుతుంది కాబట్టి స్వచ్ఛత బాధ్యత. నేను జిల్లా వైద్య విభాగం అధ్యక్షురాలుగా వైఎస్ఆర్సీపీకి ఒక మాట మాట్లాడకుండా ఉండలేను. మరి ఇప్పుడు మీ ముందున్న వేణుగోపాల్ అన్నగారు రెండు దశాబ్దాలు దాటి అంటే ఇరవై ఇరవై నాలుగు సంవత్సరాల రాజకీయ అనుభవం. ఆయన ఒక్క నియోజకవర్గానికి చేయలేదమ్మా, ఒక జిల్లా అంటే పంతొమ్మిది నియోజకవర్గాలు ఉండేవి. అప్పుడు ఉమ్మడి ఉభయ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకి చైర్మన్ చేశారు జిల్లా పరిషత్కి ఇరవై ఒకటి ఇరవై చైర్మన్ చేశారు జిల్లాలో ఇరవై ఒక్క నియోజకవర్గాలకి.
ఈ ఓపెనింగ్ నేనే వచ్చాను రా.
మరి ఆ తర్వాత మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయన రాష్ట్రం మొత్తానికి మంత్రివర్యులు చేశారు. మరి అలాంటి టైం టెస్టెడ్ పొలిటీషియన్ అంటే చాలా దీర్ఘకాలికంగా ఆయన రుజువు కాబడిన పనిచేసే సేవకుడుగా మీ ముందుకు వచ్చినందుకు మీరందరూ కూడా ఎంతో ఆనందం పొందాలి. అదేవిధంగా చెత్త గురించి ఒక్క మాట మాట్లాడతాం. మనం ఇంట్లో వేసిన చెత్త ఎంత కష్టపడి నేను కార్పొరేటర్గా ఉన్న పొద్దుటే వెళ్ళినా పక్కన డ్రైన్లో వేసేసేవారు. ఆ డ్రైన్లో ఆగిపోవడం మీ అందరికీ తెలుసు. నీరు కూడా డ్రైన్ ఓవర్ఫ్లో అయిపోయి డ్రైన్ అయిపోయి మన చెత్త దగ్గర దోమలు చేరినప్పుడు డెంగీ వచ్చేది. అందరు రక్తాలు ప్లేట్లెట్స్ పడిపోతూ ఉంటే రండి రండి రక్తాలు ఇవ్వండి ప్లేట్లెట్స్ అని హాహాకారాలు చేసిన రోజులు మర్చిపోయారా మీరు? మరి అయినా సరే డెంగీ వల్ల చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాగే ఆ దోమలు చేరి మలేరియా వచ్చేది. మలేరియా బ్రెయిన్కి వెళ్తే బతికే అవకాశమే లేదు. మరి అన్ని డిసీజెస్ నుంచి ఏ రకమైన నొప్పి లేకుండా మనం వెళ్ళి అక్కడ ఎక్కడో వేయకుండా మన ఇంటి ముందుకు వచ్చి కలెక్ట్ చేసుకుంటున్నందుకు రోజుకి ఒక్క రూపాయి అడిగితే చెత్త ట్యాక్స్ అన్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అమ్మా? అది కూడా కట్టట్లేదు చాలా మంది. ఒక్క రూపాయి మన ఆరోగ్యం గురించి మనం ఇన్వెస్ట్ చేసుకోకుండా మొబైల్కి వేలు ఖర్చు పెడుతున్నాం, సినిమాలకి వేలు ఖర్చు పెడుతున్నాం, ఎన్నో చేస్తున్నాం. మరి మన జీవిత ప్రమాణాలని అంటే మన బ్రతికే స్థాయిని పెంచగలిగే రాజు ఉన్నాడు అక్కడ. ఆ రాజుకి మంత్రి ఈయన. ఈయనకి మరి మీరు ఓటేస్తే అక్కడ రాజు అవుతారు, ఈయన ప్రధానమంత్రి అవుతారు మరి మన స్టేట్ గవర్నమెంట్లో. ఓకే.